Hi viewers, welcome our channel M R Exclusives అండి. ఈ వీడియోలో నేను onyx snuff colour beads and Swarovski ముత్యాలతోటి చేసిన ఒక చైన్ అనేది పెట్టాను. మంచి new look and new model making అండి. ఎలా అంటే gold balls two mm size and spinners, gold spinners ఉంటాయి కదా, క్రిస్టల్ స్పిన్నర్స్, మంచి ప్యూర్ క్వాలిటీ స్పిన్నర్స్ అంటారు. వాటిని కలిపి రెండు లైన్లుగా చేసిన తర్వాత ఈ స్వరోస్కి ముత్యాలు ఆనిక్స్ బీడ్స్లో రెండు లైన్లు కలిపి ఒక లైన్గా ఎక్కించారండి. చాలా బాగుంది. సిక్స్టీన్ ఇంచెస్ చైన్ వచ్చింది. మంచి కాంట్రాస్ట్ కలరు మీకు onix beeds అండ్ స్వరోస్కి అయ్యేసరికి మంచి కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. డాల్కి కూడా వేసి చూపిస్తాను. లుక్ అండ్ లెంగ్త్ చూసుకోండి. సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంది. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. తర్వాత ఏమో వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి one seventeen rupees plus shipping ఉంటుంది. One seventy rupees plus shipping, నూట డెబ్భై రూపాయలు ప్లస్ shipping ఉంటుంది. స్క్రీన్ మీద కూడా దీని ప్రైస్ ఉంది. వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి, త్వరగా బుక్ చేసుకోండి. తక్కువ ప్రైజేనండి, ఎందుకంటే onix beeds ఇప్పుడు మనకి ఈ ప్రైస్లో అయితే రావట్లేదు. అలాగే బీడ్ వైజ్గా కూడా ఇదివరకు ఇచ్చారు కానీ ఇప్పుడు ఇవ్వట్లేదండి. లైన్ వైజ్గా తీసుకోవాల్సి వస్తుంది onix beeds. మనం ఒక్క చైన్ చేయాలన్నా కానీ ఇలాంటివి చేయాలన్నా కానీ లైన్స్ మొత్తం కొనుక్కోవాల్సి వస్తుంది. మంచి కాస్ట్లీ ఉన్నాయండి, కానీ మనకి అఫోర్డబుల్ ప్రైస్లో మటుకు ఈ చైన్ అయితే వచ్చేస్తుంది. వన్ లైన్ లాగా టూ లైన్స్ వర్కింగ్ అనేది వెరైటీగా ఉందండి. తర్వాత ఏమో లుక్ వైజ్గా కూడా చాలా చాలా బాగుంది. ఏ కలర్ శారీస్ మీదకైనా మీకు పనిచేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. మంచి ఎలిగెంట్ లుక్ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. అది మటుకు చెప్పగలను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఫైవ్ ఫైవ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయండి ఆనిక్స్ బీడ్స్లో. వేరే కలర్స్ లేవు. ఇవి మంచి కాంట్రాస్ట్ కలర్ ఉంది కాబట్టి ఫస్ట్ వీటిని ప్రిఫర్ చేశాను. త్వరగా బుక్ చేసుకోండి, వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఓకేనా అండి. మీకు డాల్కు వేస్తే ఇలా ఉంటుందండి లుక్. చూసారా ఎంత బాగుందో. మనం మెడకు వేసుకున్న ఇలాగే ఉంటుంది. ఓకే, మనం ధరించినా కానీ ఇలాగే ఉంటుందన్నమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో కింద ఒక్క లైక్ ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. బెల్ సింబల్ మీద ప్రెస్ చేసుకొని ఆల్ అనే దగ్గర ప్రెస్ చేసుకోండి. ఓకేనా అండి. ఇలాగా మన బాగున్నాయి ఛానల్స్, ఛానల్లో ఐటమ్స్ బాగున్నాయి అనుకున్నప్పుడు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా అండి. ఇక రాబోయే న్యూ ఇయర్లో మటుకు న్యూ స్టాక్ వస్తుంది. వన్ ఆర్ టూ డేస్లో స్టాక్ క్లియర్ వచ్చేస్తుంది, న్యూ స్టాక్ వస్తుంది. మంచి raw material and beads, onyx beads, crystal beads, etcetera etcetera ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. పెండెంట్స్ కూడా ఉన్నాయి మనకి. లాస్ట్ వీడియోలో వచ్చిన పెండెంట్స్ కూడా ఎవరికైనా కావాలంటే ఇవి ఇవి కలిపి మీకు మీరు బుక్ చేసుకోవచ్చు. shipping ఛార్జెస్ అయితే కలిసి వస్తాయి. One seventy rupees plus shipping అయితే ఉంటుంది ఈ చైన్. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోండి మేడం. అలాగే happy new year and new ఇయర్లో మీ అందరూ చల్లగా చక్కగా ఉండాలని కోరుతుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారం అండి. Okay, thank you, thank you అండి.